హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక్కసారి పిండి కలుపుకొని రెండు రకాల స్నాక్స్ ఎలా చేయాలనో చూసేయండి. ఈ స్నాక్స్ మనకి ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినా, ఏదైనా టూర్స్కి వెళ్ళినా పిల్లలకు స్నాక్స్ కానీ లంచ్లోకి అప్పుడప్పుడు మధ్యలో రైస్లోకి పెట్టుకొని తినడానికి మటుకు పెడితే చాలా బాగుంటుంది. బయట ఫుడ్ కన్నా మన ఇంట్లో ఫుడ్ చాలా వరకు మంచిది కదా, మంచి ఆయిల్లో ఆడుకొని మంచిగా చేసుకుంటాము. కాబట్టి ఇలా రెండు రకాలుగా చేసుకోండి. శనగపిండి తీసేసుకొని ఫస్ట్ అందులో కొంచెం ఉప్పు, వామ, పసుపు, కారం వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా పెట్టుకొని సన్నకార ఇలా చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోసి వీడియోలో చూపించినట్టు కొంచెం లూజ్గా చేసుకొని బూందీలాగా వేసుకొని అన్నిటిని మిక్స్ చేసి చేసుకున్నా సరే, లేదు సపరేట్ సపరేట్గా సన్నకార సపరేట్ బూందీ సపరేట్గా చేసుకున్నా సరే, నేను మిక్స్ చేసుకున్నాను, సపరేట్ సపరేట్గా కూడా పెట్టుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. 10-15 డేస్ వరకు నిల్వ ఉంటుంది. బయట ఉంచినా కూడా ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా బాగుంటుంది. టేస్టీగా తినాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. కానీ మన వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే vandhana vantillu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంట్లో ఇది చేసిన తర్వాత మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇందులో ఉన్న పల్లీలు కొంచెం కారం అంతా అంటింది కదా, పల్లీలు బాగున్నాయని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని తిన్నారు. నాకు భలే భలే నవ్వు వచ్చింది.